ఇక్కడికి గతంలో వచ్చినా కూడా ఇక్కడికి రావటం అనేది నిజంగా గొప్ప అదృష్టం సంకల్పం లేదే మన శ్రీపాద వల్లభ స్వామిని దర్శించుకోలేం అలాగే అష్టాదశపేట అమ్మవారిని పురోహితగా అమ్మవారిని దర్శించుకున్నాం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇంకా ఇంకా మిగతా విషయాలన్నీ మాట్లాడతాం కానీ ఇది మటుకు మహారాష్ట్ర మేము మొన్న ఇండోర్ వెళ్ళినప్పుడు హిందీ వెబ్ సిరీస్కి వెళ్తే శ్రీపాద వల్లభ స్వామి గురించి మహారాష్ట్ర వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తుంటారంట దత్త చేయనప్పుడు నిజంగా చాలా ఆనందపడ్డా అలాంటిది ఇది ఒక పెద్ద లాగా అయ్యి ఒక బ్రహ్మాండమైన మనకి ఎలాగంటే ఒక ఉజ్జయిని ఒక కాశీ అలాగే మన ఆల్రెడీ మనకి అంత పేరు ఉంది ఇంకా అద్భుతంగా ఆ భగవంతుడు ఈ క్షేత్రాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి మేము కూడా ఒక అద్భుతమైన కార్యం కోసం వచ్చాం అంటే ఈ పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అది మా ప్రెస్ మీట్లో చెప్తాం ఆ కార్యం నెరవేరాలని ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మేము శ్రీపాద వల్లప్పుడు ఆశీస్సులు తీసుకుని మొదలు మొదలు పెడుతున్నాం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆల్రెడీ మేము అటు తిరిగి వచ్చాము ఉత్తరాంధ్ర అంతా పది రోజులు ఇక్కడి నుంచి మే పదకొండు వరకు ఇదే పని మీద పరమ గతంలో కాకుండా నెల్లూరు జరిగిన సభల్లో కూడా తమరు వందల ఒక్కరు ఐ మీన్ స్టాంప్ పేపర్ లో కూడా నేను రాయిస్తాను పార్టీ మారనని చెప్పేసి వైసీపీలో ఉండగా తమరు ఉత్తరించారు నేను చచ్చిపోతాను నా అండవ కప్పని ఉంది అంత రోజు దానికి ఏం చెప్తారు సమాధానం నేను చచ్చిపోయాక నాకు అండవ కప్పంటే తెలుగుదేశం ఉంది మరి ఏంటది ఇక కాదండి ఒక మనోభావాలు మనస్పర్ధలు అహంకారపూరితం ఏదైనా సరే ఆరు అడుగులకు గోతులోకి ఎవడైనా వెళ్ళేది అహంకారంతో జీవితాలు నాశనం అయిపోతాయి పదవులు శాశ్వతం కాదు మాకేంటంటే కష్టపడి పనిచేసాం పని ఫస్ట్ గర్వంగా నో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు సిన్సియర్గా జనాల్లోకి వెళ్ళి తిరిగింది ఒక పృథ్వీరాజు పార్టీ వచ్చినప్పుడు కదా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కానీ వాళ్ళు ఏంటంటే వీడు వద్దు అంటే మీరు గతంలో ఆలోచించాలి ఎవరికి లేని ఇది నాగేంద్రుడు పెట్టారు అది వాళ్ళ విఘ్నతగా వదిలేసాం శ్రీపాద వల్లపుడు ఈ క్షేత్రంలో ఆ దరిద్రుల గురించి అసలు మనం మాట్లాడకూడదు పుణ్య పుణ్యక్షేత్రం ఇది ఆ భగవంతుడే చూసుకుంటాడు మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామిని దేవస్థానం నాశనం చేస్తారు ఇంకా త్వరలోనే ఆ పనిష్మెంట్ మే పదమూడో తారీఖున భగవంతుడు ఇస్తాడు కొంతమంది కరోనా సెకండ్ వేవ్లో తమరికి హాస్పిటల్లో సీఎం ఆఫీస్ మాత్రం కూడా దరిద్రం అనిపించుకున్నాక ఆ దరిద్రంలో మనకి టైం బాగాలేనప్పుడు ప్రతి ఒక్కరు జీవితంలో మీ జీవితంలో కూడా జరిగి ఉంటుంది టైం బాగాలేనప్పుడు ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు ఒక ఇది జరగవచ్చు ఒక కుటుంబంలో ఏదైనా జరగవచ్చు టైం బాగాలేదు వెళ్ళాము ఇంత దుర్మార్గుడు దగ్గర మనం ఉన్నాం ఉండకూడదు అని బయటకు వచ్చాం కరోనా అప్పుడు నేను అక్కడ పదవిలోనే ఉన్నా నాకు అసలు బెడ్ లేదు ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసావు ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాగపడి ఉంటారు మాకు తెలుసు ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు మాకు తెలుసు పృథ్వరాజ్ అంటే అనేది దరిద్రమైన రాజకీయాల్లోకి వెళ్ళటం అనేది వచ్చింది నేను ఒక్కడే నా నా వాయిస్సే కరెక్టు పృథ్వీరాజే కరెక్టు మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఉంటే అన్న అన్నం ఉండాలి లేకపోతే కొండలు ఉండాలి ఆ రెండు లేవు కష్టపడి పనిచేశాం తర్వాత వచ్చి ఇలాంటి దుర్మార్గుల దగ్గర మనం ఉన్నాం కరోనాలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు నాకు అప్పుడు ఆ టైంలో మెగా ఫ్యామిలీ మెగా కుటుంబం నుంచి నాగబాబు గారు నాకు ఫోన్ చేసి గా నాకు బెడ్ ఇప్పించి దగ్గర దగ్గర బోడని లక్షలు ఖర్చు పెట్టి ఇచ్చారు వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీనరసింహ స్వామికి మెగా ఫ్యామిలీకి ఇప్పుడు వచ్చిన శ్రీపాద వల్లభ ఆ స్వామి ఆశీస్సులు ఉండబట్టే మళ్ళీ బతికం అది ఈ ఈ బ్రతుకు ఒక సార్థకం ఉంది కాబట్టి ఎవరో కోసం మనం మైక్ పట్టుకోవాల్సిన అవసరం లేదు మన కుటుంబం కోసం మైక్ పట్టుకుందాం మనకి జన్మనిచ్చిన వాళ్ళ కోసం మైక్ పట్టుకుందాం అందుకే జనసైనికుడిగా నేను దీంట్లోకి వచ్చాను ఇప్పుడు ఆ దరిద్రం గురించి ప్రెస్ బిట్లో మాట్లాడతాను వాడు ఒక మనిషి అని చెప్పండి వదిలేయండి ప్రచారం ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయిందంటే ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది నిన్న సాయంత్రం ఆరు గంటకు వచ్చాము ఆ ర్యాలీలో మన గారు అలాగే గొల్లపూర్లు ర్యాలీ గారు నాగబాబు గారు వారితో పాటు నేను మొత్తం ప్రచారం వచ్చాం అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే వీళ్ళు ఎన్ని రకా ఎన్ని రకాలుగా మాట్లాడడం నాకు ఒకటే చెప్తానండి ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఎవరైనా సరే మీరు కానీ నేను కానీ నాకు నెల అయితే నాకు నేను చేసిన శాలరీ నాకు టెన్షన్గా వస్తుందని ఒక నమ్మకం మీరు నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి అయ్యాడ్ అయినా వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తున్నవాడు నువ్వు అంత స్తబ్బతగా ఉండాలి నువ్వేమో ప్రతి ఒక్కరి మీద ఏర్పడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకూడదు ఏం వస్తే మీకు ఏం చేస్తే మీ భాగవతాలు బయటపడతాయి మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి స్ట్రీట్ కి ఒకడు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు చూసాం ఏంటంటే మా మా హరిరాజ్ చౌగయ్య గారు అని ముద్రగడ ముందు పెద్ద దేవుళ్ళు అనుకునేవాడు అప్పుడు ఏముందండి కాళ్ళు లేవన సంగతి మాకు తెలియదు అంటే పెళ్ళదు అంటారు పిల్లలు ఏం చేస్తారు గవకా అంటే వెళ్తారు పోనీ కాళ్ళు లేవా అందుకని పెళ్ళ అలా ఉంది ముద్రగడ గారు వైఖరి చూస్తే ఇప్పుడు ఈయన సినిమా యాక్టర్ని తరిమి తరిమి కొట్టండి అన్నాడు అండి ఎవరినైనా తరిమి కొడతాడు ఈయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ చేసింది తెలుగుదేశం అది ఎవరో స్వర్గైన నన్నమూర్తి తారక రామారావు గారు ఆయన సినిమా యాక్టరీ అలాగే ఇప్పుడు ఏ చుట్టూరు ఉన్నారు కదా మమ్మల్ని అంటే దోచిపడతాం పేరు బయటికి రావడం నిజంగా శ్రీపాద వల్ల కూడా ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి రెండు వేల ఇరవైలో బయటకు వచ్చాం అక్కడ ఉన్న చరిత్ర హీరో అయిపోయాడు నేను మళ్ళీ అసలు అసలు మా చుట్టాలు కూడా రాణించు కదా ఇంట్లో వెళ్ళం రాణించదు కదా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ దౌర్భాగ్యుడు ఏంటంటే కూర్చుని నొరతాడు అంటాడు ఏంటండి ఏమన్నా వయసుకి దానికి ఏమన్నా కొంతనుందా మొలతాడు కట్టలేనోడు కూడా నా గురించి మాట్లాడు అందరికీ మొలతాడున్నాయి నువ్వు ఏమన్నప్పుడు ఏదో సినిమాలో ఫోటో శ్రీనివాసరావు గారు నాకు మచ్చ ఉంది నీకు మచ్చ ఉందా అని అంటాడు ఏదో ఇంట్లో ఇళ్ళలో వంటింట్లో ప్రియురాల సినిమాలు ఆ టైపులో ఏదో ఎక్కువ చూస్తాడు అనుకుంటుంది మొలతాడు లేని వాళ్ళు ఎవరో ఉండడో పశ్చిమ ఇక్కడ తూర్పు జిల్లాలో ఇవన్నీ దేనికి చెప్పండి మొలతాడు కావాలంటే నేను వెండి మొలతాడు ఉంది అది చిన్నప్పుడు మా పెద్ద చేయించింది అది ఇక్కడ రూరల్లో ఉంది అది తీసుకొచ్చి ఆయనకి పంపిస్తా గమంపూడే మొలతాడు ఇవి కాదండి రంగా గారు లాంటి లీడరు కాపోయే కాబట్టి కాపు నాయకుడు అని అన్నారు కానీ ఆయన బడుగుల హీన వర్గాల కోసం పేదవాళ్ళ కోసం నిరంతరం కష్టపడేవాడు ఆయన మనం కోల్పోయాం తర్వాత మా అన్నయ్య చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి బ్రహ్మాండంగా జరుగుతుంటే పార్టీలో ఉంటే పార్టీ ఆఫీసులోనే దళితుడు అతను పరగాల ప్రభాకర్ ఎవరు అతను ప్రెస్ మీట్లు పెట్టి మొత్తం పార్టీ ఆఫీసులో ఇలాంటిది అలాంటిదని మాట్లాడితే మేము మా పెద్ద ఆయన ఏంటంటే అతి మంచితనం ఆయన ఏంటంటే బోనలే మనకి ఎందుకంటే మొన్న ఈ మంచిగా రోజా గారు ఇలా మాట్లాడారంటే ఇలాగ బోనాశంకర్ బ్యాచ్ఓర్క్ టైంలో అడిగితే మీరు ఇంటికి పిలిచారు బట్టలు పెట్టారు భోజనం పెట్టారు గౌరవించి పంపించారు వాళ్ళు ఏంటంటే ఆవిడ ఎలా మాట్లాడింది పవన్ కళ్యాణ్ అట్టగాడిద మరి ఆయన నెల్లూరు మా తెలుగుదేశం ప్రతినిధి ఆనంద్ ఆనంద నారాయణ గారు ఎవరు ఉన్నారు అదిగారి ప్రతినిధి ఆయన అన్నాడు అమ్మ నీకు యాభై వచ్చినాయి నువ్వు గాడిదలకు గాడిద నువ్వు నువ్వు ఏంటంటే చాలా ఉన్నతమైన అది సంస్కారవత్తురాలు అదేదన్నా బెళ్ళప్పించుకుని జగన్ కళ్ళలో ఆనందం చూడాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నీళ్ళు కూడా అలా చేయరాడు నాకేమో అరవై తెచ్చుకుంటే పవన్ కళ్యాణ్ నూట ఐదు ఇచ్చాము ఎంతమంది గెలిపించాడు కాపు నాయకుడు అయ్యింది ఒక్కడికి వెళ్ళాడు ఆ దరిద్రుడు కూడా நிகழ்ச்சிக்கு வருகை தந்து ஆசிரமமான இந்த மாலை நேர சாமிக்கு